ఇప్పుడు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నాగోతు శౌరయ్య గారికి, అలాగే
ఈరోజు మనకి మరొక ముఖ్య అతిథి, గతంలో మండలాలకి రాష్ట్రానికే అధ్యక్షుడిగా ఉన్నాడు మా నాగోతు శౌరయ్య గారు, సీనియర్ నాయకులు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. చివరి ఉపన్యాసకులు ఈ యొక్క ఆరు రోజుల ఎడ్ల బల ప్రదర్శనకి మన ముఖ్య అతిథి, చివరి ప్రసంగికులు కూడా తెలియజేస్తూ ఇప్పుడు మన శౌరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. ఈ రోజున మన చిలకలూరిపేట పట్టణంలో మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, అందరి అభిమాన పాత్రలు, మీ చిలకలూరిపేట నియోజకవర్గమే కాదు, పుల్లారావు గారిని అభిమానం అందరూ అభిమానించేటువంటి నాయకులు. ఎందుకంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు. అటువంటి లక్షణం చాలా తక్కువ మందికి ఉంటుంది. అటువంటి మన పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున మరి పశువులు బల ప్రదర్శన జరగడం చాలా సంతోషదాయకం. లోగడ పద్నాలుగు నుంచి పంతొమ్మిది మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా భారీ ఎత్తున ఆ రోజు పోటీలు నిర్వహించడం జరిగింది. ఇటువంటి పోటీలు నిర్వహించాలి అని అంటే మన గుంటూరు జిల్లాలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలా. దాంట్లో కూడా చిలకలూరిపేట నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే ఏ ఏ చేసినా ఏ కార్యక్రమం ఇటువంటి ప్రజలకి చేసినటువంటి కార్యక్రమం చేసినప్పుడు ఇక్కడికి వచ్చే నాయకులు కూడా రాష్ట్రంలో ఎవరైతే ముఖ్యమైనటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పుల్లారావు గారిని పిలవడానికి రావటము, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనందరం చూస్తే అందరూ వంద రూపాయలు ఆ రోజు వచ్చి ఇక్కడ మరి ఈ పోటీల్లో కూడా పాల్గొని ఆ రోజు వీక్షించి ఆయన చేతి మీదుగా కూడా ఉన్నటువంటి వాళ్ళకి బహుమతి ఇచ్చినటువంటి సందర్భం మనకందరికీ కూడా గుర్తుంది. అయితే ఇంత భారీ ఎత్తున వచ్చినటువంటి పశు పోషకులు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, పార్టీ అభిమానులు కానివ్వండి, అందరూ కూడా మరి ఇంత పెద్ద ఎందుకంటే మన పుల్లారావు గారి మిత్రబృందం ఉంది. మీరందరూ కూడా ఏ కార్యక్రమం చేసినా అందరూ కూడా తమ తమ వాళ్ళే చేస్తారు ఉద్దేశంతో అందరూ కూడా బాధ్యతాయుతంగా దాన్ని కూడా చేపట్టి అన్ని కూడా చేస్తూ ఉంటారు. అటువంటి మిత్ర బృందం ఉన్నట్టు కూడా ఒక విధంగా అదృష్టమే. ఆ విధంగా ఉన్నటువంటి వారిని ఈ కార్యక్రమం అంతా కూడా ఇంత భారీ ఎత్తున నిర్వహించినందుకు అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరూ కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you. మన ఆత్మీయులైనటువంటి మన శౌర్య గారికి గట్టిగా అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఆరు రోజుల పాటు నిర్వాహకులు కూడా చిన్న ఎలిగేషన్ కూడా లేకుండా, ఏ ఒక్కరిని నొప్పించకుండా ఆరు రోజుల పాటు నేను ఎక్కడా ఇన్వాల్వ్మెంట్ కూడా అవ్వలేదు. ఓన్లీ గెస్టులు పిలవడం పిలవడం వరకే నేను బాధ్యత తీసుకున్నాను. స్పాన్సర్లు కూడా అట్లే, ఎవరిని ఫోన్ కూడా చేయలేదు. స్వచ్ఛందంగా ఎవరైనా వస్తే తీసుకోండి, లేకపోతే లేదని చెప్పాను. స్పాన్సర్లకి, నిర్వాహకులకి, నిర్వాహకులు కూడా ఎవరు చెప్పాను. కూటమి నాయకులు ఎవరు బాధ్యత తీసుకుంటామన్నా అందరికీ తగిన గుర్తింపు ఇచ్చి తగిన బాధ్యత అప్పచెప్పమని చెప్పడం జరిగింది. నిర్వాహకులు కూడా ఆరు రోజుల పాటు అన్ని పనులు మానేసి పూర్తిగా బిజీలో ఉండేటువంటి వాళ్ళు అయినప్పటికీ అన్ని మానేసి ఒక రైతాంగానికి ఒక కన్నుల పండుగ చేయాలి, ఒక తిరణాలు చూపెట్టాలి, ఒక మహానాడు ఏ విధంగా జరుగుతుందో ఆ విధమైన వాతావరణం వచ్చిన ప్రతి ఒక్కరూ మేము ఇంతవరకు చూడాలని చెప్తున్నారు. వచ్చిన మంత్రులు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ ఆ విధంగా వచ్చిన ప్రతి ఒక్కరిని ఈ యొక్క ప్రాంగణం ఆశ్చర్యంగా ఉండేటువంటి పరిస్థితి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఇంతది మేము ఎక్కడా చూడలేదు ఇటువంటి ఎడ్ల బల ప్రదర్శన. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇక్కడ ఉన్నటువంటి డిసిప్లిన్ కి, అరేంజ్మెంట్ కి వచ్చిన రైతాంగాన్ని చూసి అందరూ కూడా రాకపోతే బాధపడేటువంటి పరిస్థితి ఆరు రోజుల్లో ఇక్కడ వచ్చినటువంటి అతిథులకి కనపడిందని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, నిర్వాహకులు అందరికీ, ఎందుకంటే ఒక పేరు మర్చిపోయినా బాధపడదు మళ్ళా, నిర్వాహకులు అందరికీ, స్పాన్సర్స్ అందరికీ, పోలీసు మొత్తానికి, ఐజీ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ అందరూ కూడా వచ్చారు. ఆ విధంగా పోలీస్ శాఖ అందరికీ, పార్టిసిపేట్ చేసిన ఆర్కెస్ట్రా టీం అందరికీ, మీడియా కవరేజ్ చేసిన మీడియా ప్రతినిధులందరికీ, ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు అందరూ, ఆల్ గవర్నమెంట్ అఫీషియల్స్ సపోర్ట్ చేసిన అందరికి కూడా పేరు పేరున ఆరు రోజులు అన్ని పనులు మానేసి మా పోలీసు వాళ్ళు అయితే పాపం ఇద్దరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ డిపార్ట్మెంట్ మొత్తాన్ని వంద మంది పోలీసులు పెట్టారు. ఎస్పీ గారు అందరినీ పంపాడు. బయట ఒక బండి కూడా దొంగతనం జరగకుండా కూడా మెనలు ఎక్కువ పెట్టాడు మా రమేష్ గారు. రమేష్ గారు నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను గట్టిగా. వారికి తోడు సుబ్బనాయుడు గారు. ఆ విధంగా ఎక్కడ కూడా నాకు ఆ బండి చూస్తే ఎవరైనా బండి దొంగతనం జరిగిన చెడ్డ పేరు వస్తే బాధపడతా ఉన్నాను. ఎక్కడ ఇంతవరకు కంప్లైంట్ లేదు కదా, ఎక్కడ కంప్లైంట్ లేదు. ఆ విధంగా ఆరు రోజులు ఒక తెరలో ఒక జాతరలాగా రైతుల కన్నుల పండుగ జరిగిపోయి ఆహ్వానితులు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మన శౌర్య గారికి చిరు సత్కారం నిర్వాహకులు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. డిఎస్పీ గారు, మా హనుమంతరావు గారు, ఏంటి హనుమంతరావు గారు మర్చిపోయారు, మా హనుమంతరావు గారు, ఎస్పీ గారు హనుమంతరావు గారు ప్రోత్సాహమే కదా ఇక్కడ మెన్నంతా వచ్చింది. హనుమంతరావు గారు,
Thank you sir. మమ్మల్ని కూడా గుర్తించినందుకు మరొకసారి మా ఆర్కెస్ట్రా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మా అమ్మ మేఘ ఈవెంట్స్.
మా డిఎస్పీ గారు కూడా ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు. మెన్ను పంపించడంతో పాటు కింద రమేష్ గారికి, సుబ్బనాయుడు గారికి, ఎస్ఐ పంపించడంతో పాటు ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తా ఉన్నటువంటి మా హనుమంతరావు గారు, thank you అందరికీ.
వర్ధిల్లాలి పత్తిపాటి నాయకత్వం, వర్ధిల్లాలి పత్తిపాటి నాయకత్వం, రైతు బంధువు ప్రతిపక్ష నాయకత్వం, ప్రజా నాయకుడు ప్రతిపక్ష నాయకత్వం, ప్రజల్లో దేవుడైన ప్రతిపక్ష నాయకత్వం, ప్రజా దేవుడు ప్రతిపక్ష నాయకత్వం, అభివృద్ధి ప్రదాత ప్రతిపక్ష నాయకత్వం.
మన ఈ కాంపౌండ్ మనకి పెద్ద మనకి గోల్కొండ హోటల్ మనం గర్వపడేటువంటి చిరుమావిళ్ళ వాసి హైదరాబాద్ లో ఒక ల్యాండ్ మార్క్. ఈ గ్రౌండ్ కూడా పూర్తిగా మనకు అప్పచెప్పారు. నేను ముందు ఇస్తానో లేదో అనుకున్నాను. అటువంటిది మన మన ఎడ్ల పందాలుగానే రైతు పక్షపాతిగా రామిరెడ్డి గారు ఆరు రోజుల పాటు ఈ గ్రౌండ్ మొత్తం గోల్కొండ గార్డెన్స్ ఈ యొక్క ఎడ్ల పందాలకు అప్పచెప్పి సహకరించినందుకు మా పెద్ద రామిరెడ్డి గారు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన.
సార్ దీనికి గిఫ్ట్ అండి,
అత్తుకోలు అత్తుకోలు భాస్కర్ ఏలూరు తిరుపతి ఎలక్ట్రిక్ పవర్ కూడా నిర్మాణం చేసి రైతాంగానికి ఒక మంచి ఉత్సాహాన్ని ఇచ్చినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నమస్కారం.
గిఫ్ట్ బాగుంటారు మేము.
Three, two, one, one,
అమ్మా గిత్తలు కాడికెట్లు ఉన్నాయి, ఆగాలి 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 మీరు.
అమ్మ బాబు
అమ్మా
ఆర్కెస్ట్రా ఆపాలి.
మీరు ఆగండి, గిత్తలు గిత్తలు రెడీగా ఉన్నాయి. ఓకే
సీనియర్ ఎడ్ల జత యజమానులకు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు, అలాగే agriculture market yard chairman Karimullah గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎర్రగంటి జగదీష్ గారు.
రాధాకృష్ణ గారు
అన్నదాసు బుల్లిబాబు గారు,
ఓకే
నియమాలు కొంచెం కాపాడుతారు.
అలా పర్లేదు.
ముఖ్యంగా వినాయకరావు గారు, పేరి మౌలాలి గారు, మత్తినేని వెంకటేశ్వర్లు గారు, ముల్లా కర్ముల గారు, కాజా గారు, బండారుపల్లి సత్యం మాస్టర్ గారు, పల్లి వీరారెడ్డి గారు, గట్టినేని రమేష్ గారు, గట్టినేని రమేష్ గారు, వేరే చౌదరి గారు, మెమోంటో రైతులకు అందజేయడం జరుగుతుంది. జవాజీ మదన్మోహన్ గారు,
ఆరు రోజులు
జంగా వినాయకరావు గారి దంపతులు కూడా మెమోంటో అందజేయడం జరుగుతుంది. కౌన్సిలర్ జంగా సుజాత గారు, జంగా వినాయకరావు గారు,
ఆరు రోజులు కాబట్టి కింద నుంచి ప్రభా శ్రీ మణికంఠ శ్రీ మణికంఠ శ్రీ మణికంఠ శ్రీ
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జంగా వినాయకరావు గారు, వారి దంపతులు కూడా రైతులకి మెమోంటో అందజేయడం జరుగుతుంది.
చన్నశెట్టి చన్నశెట్టి మణి మణిగా తరలించుకుని మరొకసారి వారిని మా ప్రతిమైన ఫౌండేషన్ తరలించుకుని మరొకసారి చక్కటి హృదయపూర్వక ధన్యవాదాలు. వారి కార్యక్రమం కూడా మా అమ్ము మేక ఈవెంట్ మణి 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 మణి
రైతాంగానికి జాలపూడి వీరేశ్వరరావు గారు రుచికరమైన భోజనం రైతాంగానికి రోజుకి వెయ్యి మందికి భోజన వసతులు జాలపూడి వీరేశ్వరరావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన పార్టీ ఆఫీసు ఓపెనింగ్ రాలేదు, అద్భుతమైన భోజనం పెట్టాలని పదివేల మంది సుమారు భోజనాలు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you thank you thank you so much. Thank you. మరి మణి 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 ఎందుకు చెప్తున్నాడంటే ఆరు
ఈ యొక్క
టీడీపీ నాయకులు గ్రౌండ్ వెళ్ళాలండి, దయచేసి అర్థం చేసుకుని
కింద నుంచి
ఒక నిమిషం
ట్రాఫిక్ ప్రభా కింద నుంచి బయట తెలుగుదేశం ప్రభా మరొకసారి
గ్రౌండ్ వెళ్ళాలండి.
మా శ్రీ మణికంఠ శ్రీ మణికంఠ శ్రీ మణికంఠ
చింతకాయల వెంకట వెంకటేశ్వర్లు గారిని
మణి మా చన్నశెట్టి వెంకటేశ్వర తరలించుకుని మరొకసారి చక్కటి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా వారి కార్యక్రమం అమ్ము మేక ఈవెంట్స్ మన చక్కటి కళాకారులు వారు వచ్చేసిన మా ప్రతి ఒక్కరు కూడా మా అమ్ము మేక ఈవెంట్ నుంచి మాకు మణిగా
దయచేసి.
ఓకే ఓకే ఈ యొక్క ఎడ్ల పందాల మొదటి రోజు నుండి ఈ రోజు వరకు ఎడ్ల జట్ల నిర్వాహకులు కానివ్వండి, మొత్తం ఈ వ్యవస్థలో పనిచేసినటువంటి వారందరికీ కూడా భోజన వసతి సదుపాయాలని మరి కీర్తిశేషులు మాజీ market yard chairman Baira Venkatrao Baira Venkatrao గారి తనయులు బైరా శ్రీనివాసరావు గారు, బైరా రామకోటేశ్వరరావు గారు వారు స్పాన్సర్ చేయడం జరిగింది.
ధన్యవాదాలు. Thank you thank you thank you.
ఆ యొక్క భోజన వసతి సదుపాయాలన్నింటినీ కూడా వారికి కూడా ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
అన్న డ్రాలో పదహైదవ జత అన్న ఇది. కలాం భాష పెసరవాయి నంద్యాల జిల్లా అన్న. కలాం భాష గారి జత అన్న.
బాబు వెనక్కి
నా మొదటి స్థానంలో వచ్చేసి ఎంసీఓఆర్ బుల్స్ ఉన్నాయన్న. ఎంసీఓఆర్ బుల్స్ అన్న మొదటి స్థానంలో. రెండవ స్థానంలో వచ్చేసి ఎస్ఎస్ఆర్ బుల్స్ అన్న. మూడవ స్థానంలో వచ్చేసి రాజన్న గారి గిత్తలన్న గన్నవరం
ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల సిరివెల్ల గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిట్ట చివరి జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో కాసాని బోస్, కాసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు. మీ జత రెడీగా ఉన్నారు.
అన్న. మనకు తెలియదన్న బీరం బుల్స్ ఎవరు తీసుకున్నారు.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జత ప్రదర్శన తదుపరి పదిహేనవ జత ఇంకొక జతతో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా ఆలి అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఆలి అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది.